నిజంగా NRIలను టార్గెట్ చేసి మీరు వాళ్ళ దగ్గర నుంచి ఫండ్స్ వసూలు చేస్తారా? దాంతోనే మీ లైవ్లీహుడ్ గడుస్తుందా?
నాకు ఇప్పటివరకు ఏ ఒక్క ఎన్ఆర్ఐ డబ్బులు ఇవ్వలేదండి. నేను ఈ విషయం ఓపెన్గానే చెప్తాను. ఎన్ఆర్ఐలు ఎవరైనా అరుణ నేను నీకు డబ్బులు ఇచ్చాను కదా ఎవరైనా ఎవిడెన్స్ ఉంటే బయట పెట్టచ్చు, నాకు అభ్యంతరం లేదు.
ఓకే.
నేను ఒకే ఒక్కసారి నా ఓనర్, ఆయన నేను పనిచేసిన కంపెనీ ఓనరు, అప్పుగా నోటు మరి ఆయన చేతికి డబ్బులు పంపించిన చేతికి తీసుకుని నాకు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి, ఆ రోజు నా గోల్డ్ ఏదో ఆక్షన్లో ఉంటే అప్పుడున్న వైసీపీ వల్ల ఏర్పడినటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆ మూమెంట్లో నేను ఆయన దగ్గర తీసుకున్నాను. అది అప్పు, అప్పుగా నోట్ కూడా ఉంది మా ఇద్దరి మధ్యలో.
అప్పుగా మాత్రమే.
దాన్ని నేను ఎన్ఆర్ఐల నుంచి డబ్బులు తీసుకుంటున్నాను, బతికేస్తున్నాను అన్న విధంలో క్రియేట్ చేయాలని ట్రై చేశారు. వాళ్ళే చెప్పారు నాకు ఫోన్ చేసి, ఇట్లా అడుగుతున్నారు నీ విషయము ఫోన్ చేసి అని చెప్పేసి. నేనేం మాట్లాడలేదు, ఒకటే చెప్పా, సార్ మీరు చెప్పండి నిజంగా నేను మీ దగ్గర ఊరికి తీసుకున్నాను డబ్బులు, పోనీ మీకు సర్కిల్ టచ్లో ఉంటుంది కదా, ఎవరైనా మీరు నాకు ఇచ్చారని చెప్పారా? లేదు, ఎవరు చేసుకో. ఓపెన్గా నేను ఆ రోజు అనేసాను. నేను వేరే సందర్భంలో కూడా చెప్పాను, నాకు పార్టీ సైడ్ నుంచి పార్టీ పేరు చెప్పి ఎవరు పైసా ఇవ్వట్లా, ఎవరన్నా ఇస్తామన్నా నా మీద జాలిపడి నేను తీసుకోవట్లా. కారణం ఓన్లీ రేపొద్దున నా మీద అది నిందయ్యి నేను ఈ పార్టీలో పనిచేయకుండా ఆగిపోకూడదు.
ఓకే.
ఆగిపోకుండా ఉండేటువంటి ప్రతిబంధకాలు ఏవైతే ఉంటున్నాయో వాటన్నింటినీ అవాయిడ్ చేసుకుంటూ నేను వస్తున్నా. మేబీ నేను ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయితే అవుతూ ఉండొచ్చు, కొద్ది రోజులు ఉంటుంది స్ట్రగుల్, లైఫ్ లాంగ్ అయితే ఉండదు. నాకు తెలుసు, నా గురించి నాకు నమ్మకం ఉంది, నేను కష్టపడే తత్వం నాది, ఎక్కడైనా నేను సెటిల్ అవ్వగలను. బట్ ఇప్పుడు తీసుకుంటే ప్రాథమిక దశలోనే పార్టీకి పనిచేయడానికి ప్రతిబంధకాలు ఏర్పడే పరిస్థితిని ఈ బ్యాచ్, ఇట్లాంటి బ్యాచ్ అంతా క్రియేట్ చేస్తారు, అది ఏ స్థాయిలో అయినా సరే. అట్లాంటి అవకాశం ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదని నేను ఎప్పుడు ఒక్క రూపాయి ఎవరి దగ్గర నుంచి తాకల. నేను ఎంత ఇబ్బందుల్లో ఉన్నా సరే ఎవరినైనా పని అడుగుతా తప్ప పైసా అడగని డబ్బులు. పని అడుగుతా లిటరల్గా, ఏదైనా వర్క్ చేస్తే నాకు ఆదాయం వస్తుంది, దాని గురించి నేను ఎవరికి తలంచుకోవాల్సిన అవసరం లేదు.
మీరు సివిల్ సెటిల్మెంట్స్లో తలదూర్చుతారు, ఇంటి దగ్గర మొగుడు పెళ్ళాల పంచాయతీలు తీరుస్తారు, సివిల్ సెటిల్మెంట్లో వాటిలో వీటిలో తలదూర్చి పైసలు తీసుకుంటారు అనేటువంటిది ఒక ఆరోపణ. నిజంగా అలాంటి సెటిల్మెంట్లు ఏమన్నా చేశారా, లేకపోతే ఇది కూడా మీ మీద కావాలని ఆరోపణేనా?
సివిల్ సెటిల్మెంట్ ఏంటి నాకు తెలియదండి అసలు. మొగుడు పెళ్ళాల పంచాయతీలు అయితే కొంచెం నేను చేయగలిగేది ఏదైనా అవతల వాళ్ళకి బుద్ధి చెప్పే, ఇవతల వాళ్ళకి బుద్ధి చెప్పో కాపురాలు సెట్ చేసే పని అయితే చేస్తా.
చేతికి పని చెప్తారా?
చేతికి పని చెప్పను. వాళ్ళు బాగా మొగుడు పిల్లలు తనుకుంటే మనకేమి ఇస్తారండి, మీరు మరీ దారుణంగా చెప్పడం తప్ప.
నేనన్నది అవతల వాళ్ళకి బుద్ధి చెప్పడానికి చేతికి పని చెప్తారా అంటున్నాను. అవసరమైతే ఒక దెబ్బ కొడతారా అని.
కొన్ని సందర్భాలు జరుగుతుందండి అది. అంటే మా కమ్యూనిటీ వరకు, మిగతా వాళ్ళలో అయితే ఓన్లీ పోలీసులు సపోర్ట్ తీసుకొని చేసేస్తాను తప్ప, మా కమ్యూనిటీ వరకు అంటే కొంచెం తాగు ఎక్కువ ఉంటారు మా వాళ్ళు. ఆ తాగుడు వల్లే మా కమ్యూనిటీలో ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి.
అయ్యో.
ఆ టైంలో మనం చెప్పిన వాళ్ళు వినిపించుకునే పరిస్థితిలో ఉండరు. అప్పుడు పీకుతావు ఒకటి కన్ఫామ్గా.
వాళ్ళు దానికి సపోర్ట్గానే ఉంటారు. వేస్తే వేసింది అలా దెబ్బ ముందు దారికి వచ్చాడు కదా అనే కాన్సెప్ట్లో ఉంటారు. అట్లాంటివి చేస్తే ఈ సివిల్ ఇవన్నీ నాకు తెలియదండి అసలు. నేను చెప్తే ఎవడంటాడండి పోయి అక్కడ మీరు మరి నాకు తెలిస్తే ముందు నేను చేయడానికి అసలు నాకు తెలియదు అవేమి.
ఓకే.
ఒకవేళ నాకు తెలియంది ఏదైనా సమస్య దీన్ని సపోర్ట్ చేయాలి మనం అనిపించింది ఏదైనా ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళనో లేదంటే లీగల్ టీంనో కన్సల్ట్ అయ్యి
జనసేనలో ఎలాగా మీకు ఫైర్ బ్రాండ్ అనేటువంటి ట్యాగ్ ఉంది కాబట్టి ఆ ఫైర్ బ్రాండ్ ట్యాగ్ బయట ఎక్కడన్నా వినియోగిస్తున్నారేమో అనేటువంటిది ఒక డౌట్ అనమాట.
లేదండి, నాకు ఎక్కడ ఎలా ఉండాలనేది ఒక కాన్షియస్ ఉంటుంది. అతి సర్వత్రా వర్జేత అనేది నేను బలంగా నమ్ముతా. నీకు గౌరవం ఇచ్చారు అంటే నీకు ఇచ్చిన గౌరవాన్ని అట్లాగే కాపాడుకోవడం నీ బాధ్యత. అది మిస్యూజ్ చేసుకుంటే తర్వాత నిన్ను ఎవడు కన్సిడర్ చేయడు.
ఓకే.
ఆ మిస్యూజ్ అనేది ఎక్కడ అవ్వనివ్వను నేను. కాళ్ళు నేల మీదే ఉన్నాయి, ఆలోచనలు బుర్రలోనే ఉన్నాయి, ఆకాశానికి వెళ్ళలేదు, కాళ్ళు గాల్లోకి లేగలేదు ఈ రోజుకి కూడా.
ఓకే.
నేను నడిచే నేలని, నేను నిలబడ్డ ప్లాట్ఫామ్ని ఏ రోజు మర్చిపోను.